నమస్తే అండి అందరికీ, welcome to Anu Nature Farms. కింద గడ్డి చూస్తున్నారు కదా కోల్డ్ షెడ్లో. ఈ గడ్డి వచ్చేసి ఎందుకు వేసుకున్నామంటే కోళ్ళు పైన ఈ కర్రల మీద ఎక్కి పడుకుంటాయండి నైట్. కింద రెట్టలు వేసి అతుక్కుపోతూ ఉంటుంది నేల మీద, తుడవడానికి ఇది వీలు కాదు, రాదు మెయిన్గా, అక్కడ అంటుకుపోయి బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. అందువల్ల అని చెప్పేసి అయితే ఈ గడ్డి వేసాను. గడ్డి వేస్తే పైనుంచి రెట్టలు వేసినప్పుడు కింద ఈ గడ్డి మీద పడుతూ ఉంటుంది. గడ్డి మీద పడినప్పుడు అయితే ఈ గడ్డి క్లీన్ చేసేస్తే మొత్తం ఎక్కడ కింద అంటుకోకుండా ఒక దగ్గరికి వచ్చేస్తుందండి. అందుకోసం అయితే ఈ గడ్డి వేసాను. మీరు కూడా షెడ్లో క్లీన్ చేసుకోవడానికి రెట్టలు ఇబ్బంది పడుతుంటే గడ్డి, వరి గడ్డి అండి ఇది అయితే, ఏదన్నా అవైలబుల్గా ఉంటే వరి గడ్డి వేసుకోండి. చాలామంది అయితే పట్టాలు వేస్తూ ఉంటారు గోతాలు. ఆ వేయటం వల్ల అయితే గోతాలు పద్దాక కడగటం గుంజుకోవడం అయితే ఇబ్బంది అయిపోతుంది. ఇదైతే ఒక సింపుల్ ప్రాసెస్ అండి. ఎప్పుడు డైలీ కొంచెం లైట్ వేస్తూ ఉంటాను గుప్పుడు గడ్డి. మార్నింగు క్లీన్ చేసేసి పక్కన పడేసేయటమేనా. ఇదైతే సింపుల్గా బాగుంటుందండి, చూసుకోండి.